హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు చూపించే రెసిపీ పెసరట్టు. నేను చేసుకునే సింపుల్ పెసరట్టు మీకు చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాను. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. పెసర్లు మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి, ఎందుకంటే పెసర్లు నానటానికి టైం పడుతుంది కాబట్టి. అందులో పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, అల్లం, సాల్ట్, జీలకర్ర వేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి మనం చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి, అయితేనే మనకి పెసరట్లు చాలా సాఫ్ట్గా అండ్ క్రంచీగా వస్తాయి. నేను పెసరట్టులో రైస్ వేసుకోలేదు, ఎందుకంటే మనం వన్ తిన్నా రెండు తిన్నా అది హెల్తీగా ఉండాలి కాబట్టి మనకి చాలా క్రంచీగా వస్తాయి ఇలా చేసుకుంటే.
స్టవ్ వెలిగించేసి దోశ పెంక బాగా వేడిగా అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు చల్లేసి మనం పెసరట్లు వేసుకోవాలి. దాని మీద కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం క్రంచీగా వస్తాయి మనకి, మరీ అంత సాఫ్ట్గా ఉండకుండా.
మనం పెసరట్టు వేసిన తర్వాత లైట్ లైట్గా కింద గోల్డిష్ కలర్లో మారుతూ ఉంటుంది. అప్పుడు పెసరట్టు రెడీ అయినట్టు. మనం ఇంకొక సైడ్ అది తిప్పనవసరం లేదు, జస్ట్ ఒక్క సైడ్కి తిప్పితేనే చాలా క్రంచీగా ఉంటుంది అండ్ సో టేస్టీ కూడా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మీకు ఇంకో పెసరట్టు కూడా వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి పెంక చాలా వేడి అవ్వకూడదు, అలా అని లోలో కూడా ఉండకూడదు. మీడియంలో ఉంచేసి మనం అలా వేసుకుంటే it's so crunchy and so చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఫస్ట్ వేసుకున్న దానికి సెకండ్ వేసుకున్న దానికి కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. అప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలా లేదు మీడియంలో పెట్టుకొని వేసుకోవాలా అనేది మనకే అర్థమవుతుంది. కాబట్టి నేను మీకు రెండు పెసరట్లు వేసి చూపిస్తున్నాను.
మనం పెసరట్టు వేసుకున్నాక 10-15 సెకండ్స్లోనే మనకు ఇట్లా గోల్డ్ కలర్లో మారుతుంది, తెలుస్తుంది మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా. నాకైతే పెసరట్లు ఇలా వచ్చాయి. మీరు ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చాయో. Please like, share and subscribe my channel. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.